శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వశిష్ఠ శాపంచే 12 ఏండ్ల కాలం నందు రాక్షస స్వభావము గొని అడవియందు తిరుగుచు అనేక మంది మనుషులను తినివేసెను. ఒకప్పుడు ఒక ముని భార్యా సంగతుడై ఉండగా చూసెను. వాని భీషణ రాక్షస ఆకారం చూసి హడలి ఆ దంపతులు పారిపోవుచుండ వాడు బ్రాహ్మణ దంపతులను పట్టెను. అంతటా ఆ బ్రాహ్మణి పెక్కు తెరగుల భర్త నిమ్మని యాచించెను. దయచూపుము, నీవు ఇక్ష్వాకుకుల తిలకుడవు, మహారాజును మిత్రసహుడవు, నా ఎడ కృతార్థుడు కాని ఈ నా భర్తను చంపతగడని అనేక ప్రకారముల ఆమె ఏడ్చుచుండ ఆ పులి ఆ విప్రుని జంతువును తిన్నట్టు తినివేసెను. అందుచే అతి కోపంచే ఆ బ్రాహ్మణి ఆ రాజును శపించెను. నేను ఈ విప్రునితోడి సుఖమున అసంతృప్తురాలనై ఉండ నా భర్తను తింటివి, కావున నీవు కామోపభోగ ప్రవృత్తుడవైన ఉన్న తరించావు పొందెదవుగాక అని శపించెను. ఇటు శపించి ఆమె అగ్నిప్రవేశం చేసెను. అటుపై 12 ఏండ్లు గడవ శాపముక్తి ఉంది. స్త్రీ విషయాభిలాషి అయి ఉన్న అతనికి మదయంతి జ్ఞాపకం చేసెను. ఆ మీదట అతడు స్త్రీభోగం త్యజించెను. అపుత్రకుడైన ఆ రాజు పుత్రార్థమై యాచింప వశిష్ఠుడు మదయంతికి గర్భాధానం చేసెను. 8 ఏండ్లకు కూడా ఆ శిశువు జన్మించకున్నంత ఆ దేవి రాతితో గర్భమును కొట్టుకొనెను. అంత పుత్రుడు పుట్టెను. వానికి అస్మకుడనియే పేరయ్యెను. అస్మకునికి మూలకుడు కొడుకయ్యెను. పరశురాముడు క్ష్మాతలమును నిక్షత్రియమునరింప స్త్రీలు వివస్త్రులై చుట్టువారుకొని అతని రక్షించిరి. అందువల్ల అతనికి నారీ కవచుడని పిలుతురు. మూలికుని వలన దశరథుడు, వాని వలన ఇలివిలుడు, వానికి విశ్వసహుడు, వానికి ఖట్వాంగుడు కలిగిరి. ఖట్వాంగుడు దేవాసుర సంగ్రామమందు దేవతలర్ధింప అసురులను కూర్చెను. స్వర్గమందు కూడా తమకు ప్రియం చేసినాడని వరం కోర ప్రేరితుడై వరం గ్రహింపక తప్పదందురేని నా ఆయుర్దాయం ఎంతో చెప్పుడని వేల్పులను కోరెను. ఆ పైని వారు ఒక ముహూర్తమాత్రమనిరి. అంత అస్ఖలితైన లఘువైన విమానమున మర్త్యలోకమునకు వచ్చి ఇట్లనెను: బ్రాహ్మణుల కంటే నాకు ఆత్మ కూడా ప్రియతరం కానట్టు, ఎన్నడేని స్వధర్మం నేను ఉల్లంఘింపనట్టు, సకల దేవమానుష పశుపక్షి వృక్షాదులందు అచ్యుతుని కంటే వేరైన దృష్టి కలుగకుండునట్లు ఆ దేవుని ముని జనానుస్మృతిని భగవంతుని అస్ఖలిత గతిని పొందగలుగునట్టు కోరి దేవగురువు అనిర్దేశ్య రూపుడు సత్తామాత్రుడు అయిన వాసుదేవుడనబడు ఆత్మయందు ఆత్మను సంయోజించి అందే లయముందెను. సాయుజ్యముక్తి పడసెను. ఈతని విషయమున మున్ను సప్తర్షులు గానం చేసిన శ్లోక రూపంలో ఇది వినబడును. దాని భావమిది: ఏ మహానుభావుడు స్వర్గం నుండి ఇటుకు వచ్చి ముహూర్త మాత్ర ఆయుర్దాయం పొంది జ్ఞానం చే సత్యం చే ముల్లోకములను అనుసంధించెనో అట్టి ఖట్వాంగుని సమానమైన వాడవని పైన ఇంకొకడు లేడు, ఉండబోడు. ఖట్వాంగునికి దీర్ఘబాహువు, వానికి రఘువు, వానికి అజుడు, అతనికి దశరథుడు పుత్రులైరి.
రామాయణ కథ. ఆ దశరథునికి అబ్జనాభుడు జగత్స్థితి కార్యమునకు తన అంశమున రామలక్ష్మణ భరత శత్రుఘ్న రూపమున నలురూపులా పుత్రులు కలిగిరి. రాముడు బాల్యమందు విశ్వామిత్ర యజ్ఞ రక్షణకై ఏగుచు తాటకను కూల్చెను. యజ్ఞమందు మారీచుని ఒక్క బాణమున సముద్రమందు పడవేసెను. సుబాహు ప్రముఖ రాక్షసులను క్షయమందించెను. దర్శనమాత్రమున అహల్యను పాపరహితను గావించెను. జనకునింట మహేశ్వర చాపమును అనాయాసముగా విరిచెను. అయోనిజగు జనకరాజు తనయగు వీర్య శుల్కను సీతను పెండ్లాడెను. సకల క్షత్ర క్షయకారిణి హైహయ వంశ ధూమకేతువును పరశురాముని వీర్యము బలము గర్వము పోవ బెండువడ చేసెను. పితృవాక్యముచే రాజ్యాభిలాషను గుణింపక భార్యతో భ్రాతతో వనమున ప్రవేశించెను. విరాధ ఖర దూషణాదులను కబంధుని వాలిని కూల్చెను. సముద్రమున బంధించి అశేష రాక్షస కుల క్షయము చేసి రావణుడు హరించిన సీతను వాని చంపుటచే కలంకం వాసిన దాన్ని అగ్నిప్రవేశం చేసి పరిశుద్ధను అనిపించుకున్న దాన్ని అశేష దేవాధీశ సంస్తూయమానశీలను జనకరాజు తనయును అయోధ్యకు కొనివచ్చెను. అటుపైన ఆ సీతారాముల పట్టాభిషేక మంగళము మైత్రేయ నూరేండ్లకైనా వర్ణింపశక్యం కాదు. సంక్షేపంగా వినుము. శ్రీరామచంద్ర పట్టాభిషేక వైభవం. లక్ష్మణ భరత శత్రుఘ్న విభీషణ సుగ్రీవ అంగద జాంబవంత హనుమ ప్రభృతుల మోములు విప్పార ఛత్రచామరాదులని సేవింప బ్రహ్మేంద్రాగ్ని యమ నిరృతి వరుణ వాయు కుబేర ఈశాన ప్రభృతులతో సర్వ అమరులతో వశిష్ఠ వామదేవ వాల్మీకి మార్కండేయ విశ్వామిత్ర భరద్వాజ అగస్త్యాదులైన మునివరులు ఋగ్యజు సామాదులచే సంస్తుతింప నృత్య గీత వాదాదులు మంగళవాద్యములు వీణావేణు మృదంగ భేరీపటాహ శంఖ కాహక గోముఖ తూర్యనాదములతో సమస్త భూపతుల మధ్యయందు లోకరక్షణ సకల లోక రక్షణకై యథావిధిగా అభిషిక్తుడై దాశరథి కోసలేంద్రుడు రఘుకుల తిలకుడు జానకీ ప్రియుడు ముగ్గురు తమ్ములను కూర్చువాడు సింహాసనం అధిష్ఠించి 11,000 ఏండ్లు రాజ్యం చేసెను. భరతునికి గంధర్వ రాజ్య సాధనకై ఏగి 3 కోట్లు గంధర్వులను కూల్చెను. శత్రుఘ్నుడును అతి బల పరాక్రముడై మధుపుత్రుని లవణుని చంపెను. మధురానగరమును నిర్మించెను. ఈ విధంగా అతి బల పరాక్రమ విక్రమముల అతి దుష్ట నిబర్హణం చేసి అశేష జగత్తునకు స్థితిని నిర్వహించి శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల మరలి స్వర్గమును అనుష్ఠించిరి. ఆ భగవద్ అవతారమూర్తులందు అనురక్తులైన కౌశల రాజ్య ప్రజలు జానపదులు తన్మనస్కులై తత్సాలోక్యమందిరి. దుష్ట సంహారి రాముని కుమారులు కుశలవులు ఇద్దరు లక్ష్మణుని కొడుకులు గద చంద్రకేతువులు భరతపుత్రులు తక్షక పుష్కలులు శత్రుఘ్నుని తనయులు సుబాహు శూరసేనులు కుశుడు అతిథి నిషధుడు అనలుడు నభుడు పుండరీకుడు క్షేమధన్వుడు దేవానీకుడు హీనకుడు గురుడు పారియాత్రుడు, బలుడు, చలుడు, ఉత్కుడు, వజ్రనాభుడు, శంఖనుడు, విషితాశ్వుడు, విశ్వసహుడు, హిరణ్యనాభుడు అను తండ్రి కొడుకుల వరుసలో కుశవంశ వృక్షం వర్ణితం. హిరణ్యనాభుడు మహాయోగీశ్వరుడైన జైమినికి శిష్యుడైన యాజ్ఞవల్క్యుని వలన యోగం పొందెను. హిరణ్యనాభుని కొడుకు పుష్యుడు. వానికి ధ్రువసంధి, వాని వలన సుదర్శనుడు, వాని వలన అగ్నివర్ణుడు, వానికి శీఘ్రగుడు, అతనికి మరువు కలిగిరి. ఈ మరువు యోగానుసంధానం చేసి ఇప్పుడును కలాపగ్రామందు ఉన్నాడు. రాబో యుగమందు సూర్యవంశ ప్రవర్తికుడు ఇతడు కాగలడు. అతని కొడుకు ప్రశుక్రుడు, వానికి సుగంధి, వానికి అమర్షుడు, వానికి సహస్వంతుడు, అతనికి భవుడు, భవునికి బృహద్బలుడు కలిగిరి. ఈ బృహద్బలుడు భారత యుద్ధం నందు అభిమన్యుని చేతిలో చచ్చెను. ఇక్ష్వాకు వంశ రాజులను ప్రధానంగా నేను తెలిపితేని వీరి చరిత్ర విన్నవాడు పాప విముక్తుడగును. శ్రద్ధతో దీన్ని చదివిన సర్వాభీష్టములను పొంది స్వర్గమందు పూజించబడును. ఓం శాంతి శాంతి శాంతి.